స్తోత్రం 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 ప్రభువా తండ్రి, మహోన్నతుడా, మహిమ కలిగిన తండ్రి, స్తోత్రం నాయన. ఎల్లవేళలా ఉన్నవాడా అనువాడా, నీకే వందనాలు ప్రభా తండ్రి. మహోన్నతుడ తండ్రి ప్రభా, పరిశుద్ధుడా పరిశుద్ధుడ ప్రభా, ప్రభు అని పిలిస్తే పలికే నా దేవా నీకు వందనాలు స్తోత్రం నాయన. అద్భుతాలు చేసేవాడు నా తండ్రి నీకు వందనాలు స్తోత్రం నాయన. తండ్రి మమ్మల్ని ప్రతి విషయంలో జ్ఞాపకం చేసుకుంటున్న విధానం బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. మేము ఏ పాటి వారం నాయన, ఎంతటి వారం నాయన, నన్ను మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్న విధానం బట్టి నీకు స్తోత్రం నాయన. మహోన్నతుడా దయామయుడా నీకు వందనాలు స్తోత్రం నాయన. ఉదయకాలపు ఆరాధనలో తండ్రి మీరున్నందుకు నీకు వందనాలు స్తోత్రం నాయన. ప్రభా పరిశుద్ధ తండ్రి, ఉదయకాలపు ఆరాధనకు మహింకరంగా జరిపించిన విధానం బట్టి నీకు స్తోత్రం నాయన. ఇంతవరకు మమ్మల్ని కాపాడిన విధానం బట్టి నీకు స్తోత్రం నాయన. తండ్రి మహోన్నతుడ, నువ్వు చేసిన మేలు మేము దేన్ని మరవకుండా ప్రభా ఎల్లవేళ నీ కృతజ్ఞత స్తుతులు చెల్లించే కృప పొందుకునేటట్టుగా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం అయ్యా. నీకు వందనాలు. ఇంతవరకు పాటలతో మీరు మహిమ పొంది ఉన్నారని నమ్ముచున్నాం తండ్రి, నీకు స్తోత్రం నాయన. మహోన్నత దైవ సన్నిధి సంఘాన్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. సంఘం నీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభా. సంఘం ఇట్టి ఖాళీగా ఉండటం నీ చిత్తము కాదు నాయన ప్రభా. నీ చిత్తము నీ ప్రణాళిక ప్రకారం ప్రభా అనేక జనులతో అనేక పరిశుద్ధమైన కుటుంబాలతో నింపమని పాదాలు ఎదుట మొరపెడుతున్నాం నాయన. మేము నీ పట్ల తండ్రి ఏమైనా తప్పిదములు చేశామేమో తండ్రి, నీకు ఇష్టం లేని పనులు చేస్తున్నామేమో, నీకు విరుద్ధంగా ఏమైనా నడుచుకుంటున్నామేమో తండ్రి, మమ్మల్ని దయతో క్షమించమని ప్రభా. నీకు ఇష్టకరమైన పాత్రలుగా నన్ను మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రం నైనా తండ్రి. సంఘం కొరకు మేము ఎట్టి రీతిగా మొరపెట్టాలో మాకు నీ జ్ఞానం దయచేయండి అయ్యా. సమయస్ఫూర్తి కలిగిన ప్రార్థన నేర్పించండి అయ్యా. కన్నీటి ప్రార్థన నేర్పించమని వేడుకుంటున్నామయ్యా. నీకు స్తోత్రం నాయన. ఉదయకాలపు వాక్యంలో ప్రభా తండ్రి మీరు చెప్పినట్టుగా ప్రభా తండ్రి కన్నీటి ప్రార్థన మాకు నేర్పించమని వేడుకుంటున్నాం నాయనా. నీకు వందనాలు స్తోత్రం నాయనా. మీరే మాకు సహాయం దయచేయండి ప్రభా. ఎల్లవేళలా ప్రభా తండ్రి నిన్ను స్తుతించే అవకాశం మాకు దయచేయమని వేడుకుంటున్నాను నాయనా. ఈ సమయంలో తండ్రి వాక్యం చెబుతున్న నాయన సేవకుని జ్ఞాపకం చేసుకోండి. ఆ బిడ్డని ఆత్మ అభిషేకంతో నింపమని వేడుకుంటున్నాం నాయనా. తండ్రి నీ స్వరాన్ని దయచేయమని వేడుకుంటున్నామయ్యా. నీ జ్ఞానం దయచేయమని వేడుకుంటున్నాం నాయనా. తండ్రి విన్నటువంటి వాక్యాలు విడిచిపెట్టకుండా ప్రభా అట్టి రీతిగా మేము నడుచుకునే కృప మాకందరికీ నాకు మాకు దయచేయమని వేడుకుంటూ నీ సమస్తము ఘనత మహిమ మీరొక్కరే పొందుకోమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన తండ్రి. మహాపరిశుద్ధ మా గండ ప్రేమలో అనుకుందన. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన దేవా, మీకే వందనాలు. స్తోత్రం దేవా. దేవా, ఎంతోమంది నశించిన మమ్మల్ని నించోబెట్టినందుకు మీకే వేలాది కోట్ల స్తుతులు. స్తోత్రం, స్తోత్రం తండ్రి, మీకే వందనాలు. స్తోత్రం దేవా. దేవా, ఈరోజు జరిగిన ఉదయకాల ఆరాధన అంతట్లో మీరే ఉండి దిగ్విజయంగా జరిగించినందుకు మీకే వేలాది కోట్ల స్తుతులు. స్తోత్రం నాయన తండ్రి, మీకే వందనాలు. అలాగే దేవా, ఈరోజు జరుగుతున్న రెండో ఆరాధనలో కూడా మీరే ఉండి సహాయం చేయండి. ఎవరైతే నీ సన్నిధికి ఇంకా రాలేదో త్వరపడి రప్పించండి, సహాయం చేయండి దేవా. మీకే వందనా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన తండ్రి, మీకే వందనా దేవా. పాటల్లో మీరే ఉన్న దేవా. అలాగే దేవా, ప్రార్థన చేస్తున్నాం, ఆ ప్రార్థనకి జవాబులు ఇస్తున్నారు నమ్ముచున్నాం తండ్రి. మీకే వందనా. స్తోత్రం, స్తోత్రం తండ్రి, మీకే వందనా. అలాగే దేవా, దైవజనుల వాక్యం చెప్తుండే వాక్యంతో మమ్మల్ని బలపరచండి, సహాయం చేయండి దేవా. దేవా, మీకే వందనాలు. స్తోత్రం, స్తోత్రం తండ్రి. దేవా, మీకే వందనాలు. అలాగే దేవా, దేవా, మీకే వందనాలు. ఈ చిన్న ప్రార్థన పాసం చేసుకునే యేసు పరిశుద్ధ నామమున అడిగి పెట్టుకున్నాం తండ్రి, ఆమేన్.
పరిశుద్ధ దేవుని గ్రంథమైనటువంటి బైబిల్ని మనం చేత పట్టుకుని లేచి నిలబడదాం. కీర్తన 107వ అధ్యాయము, కీర్తన 107వ అధ్యాయము 31 నుంచి 43 వచనాలను మన మధ్యలో ఉన్నటువంటి డేవిడ్ చదివి వినిపిస్తారు. డేవిడ్ ముందుకొచ్చి దేవుని వాక్యాన్ని కీర్తన 107 31 నుంచి చివరి వరకు, Psalm 107 verse 31 to.
ఆయన కృపను బట్టి
ఆయన కృపను బట్టి
నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. జన సమాజములో వారాయనను ఘనపరచుదురుగాక.
జన సమాజములో వారాయనను ఘనపరచుదురుగాక.
పెద్దల సభలో ఆయనను కీర్తించుదురుగాక.
పెద్దల సభలో ఆయనను కీర్తించుదురుగాక.
దేశ నివాసుల చెడుతనమును బట్టి ఆయన నదులను అడవిగాను, నీటి బుగ్గలను ఎండిన నేలగాను, సత్తువగల భూమిని చవిటి పర్రగాను మార్చెను.
దేశ నివాసుల చెడుతనమును బట్టి నదులను అడవిగాను, నీటి బుగ్గలను ఎండిన నేలగాను, సత్తువగల భూమిని పర్రగాను మార్చెను.
అరణ్యమును నీటి మడుగుగాను, ఎండిన నేలను నీటి ఊటల చోటుగాను
అరణ్యం నీటి మడుగుగాను, ఎండిన నేలను నీటి ఊటల చోటుగాను ఆయన మార్చి,
ఆయన మార్చి, వారు అచ్చట నివాసపురము ఏర్పరచుకున్నట్లును
వారు అచ్చట నివాసపురమును ఏర్పరచుకున్నట్లును పొలములో విత్తనములు చల్లి
పొలములో విత్తనములు చల్లి ద్రాక్ష తోటలు నాటి
ద్రాక్ష తోటలను నాటి వలన సస్య ఫలపు సమృద్ధి పొందినట్లును ఆయన ఆకలిగొని వారికి అక్కడ కాపురముంచెను.
వాటి వలన సస్యఫలాభివృద్ధి పొందునట్లును ఆయన ఆకలిగొన్న వారిని అచ్చట కాపరముంచెను. మరియు ఆయన వారిని ఆశీర్వదింపగా వారు అధికముగా సంతానభివృద్ధి నొందిరి.
మరియు ఆయన వారిని ఆశీర్వదించగా వారు అధికముగా సంతానాభివృద్ధి నొందిరి.
ఆయన వారి పశువులను తగ్గిపోనీయలేదు.
ఆయన వారి పశువులను తగ్గిపోనీయలేదు.
వారు బాధ వలనను ఇబ్బంది వలనను దుఃఖము వలనను తగ్గిపోయినప్పుడు రాజులను తృణీకరించుచు త్రోవలేని ఎడారిలో వారిని తిరుగులాడ జేయువాడు
వారి బాధ వలన ఇబ్బంది వలన దుఃఖము వలన తగ్గిపోయినప్పుడు రాళ్ళను తృణీకరించచ్చు. త్రోవలేని ఎడారిలో ఆయన తిరుగులాట చేయువాడు అట్టి దరిద్రుల బాధను పోగొట్టి
అట్టి దరిద్రుల బాధను పోగొట్టి వారిని లేవనెత్తైనను
వారు లేవనెత్తెను.
వాని వంశమును మందవలే వృద్ధి చేసెను.
వారి వంశములు మందవలే వృద్ధి చేసెను.
యథార్థవంతులు దాన్ని చూచి సంతోషించుదురు, మోసగాండ్రులందరూ మౌనముగా నుందుదురు.
యథార్థవంతులు దాన్ని చూచి సంతోషించుదురు. మోసగాండ్రందరూ మౌనముగా నుండుదురు.
బుద్ధిమంతుడైన వాడు ఈ విషయములలోనూ ఆలోచించును.
బుద్ధిమంతుడైన వాడు ఈ విషయములను ఆలోచించును.
యెహోవా కృపాతిశయములను జనులు తలపోయుదురుగాక.
యెహోవా కృపాతిశయములను జనులు తలపోయుదురుగాక.
చదువుకున్న ఈ చిన్న వాక్యం దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక.
Amen, amen. Thank you so much. దయచేసి కూర్చుందాం, దయచేసి కూర్చుందాం. ప్రియులారా, దైవ సన్నిధి ప్రార్థనా సహవాసం రెండవ ఆరాధనకు వచ్చినటువంటి మీ అందరికీ ప్రభు నామాన్ని వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని వాక్యం వింటున్నటువంటి మీ అందరికీ ప్రభు నామాన్ని వందనాలు. ప్రియులారా, మనము ఇక్కడకు దేని గురించి రావాలి అంటే దేవుణ్ణి ప్రేమించడానికి రావాలి. మీ జీవితంలో నీ హృదయంలో దేవుని ప్రేమకు చోటు లేకపోతే నీవెంత ఇక్కడికి వచ్చినా, ఎన్నిసార్లు ఇక్కడ కూర్చున్నా, దేవుని మందిరములో నీవెంత నిరీక్షించినా దేవుని దగ్గర నుంచి రావాల్సినటువంటి దీవెనలు మనకు రావు. ఎందుకంటే దేవుణ్ణి ప్రేమించే వారికి కలిగే ఆశీర్వాదాలు అనేకముగా ఉంటాయి. ఈరోజు నీ ఇంటికి తీసుకొని వెళ్ళాల్సినటువంటి మెసేజ్ ఏమిటంటే, దేవుణ్ణి ప్రేమిస్తే ఏం జరుగుతుంది? దేవుణ్ణి ప్రేమించే పెట్టుబడి నీవు దేవుని కొరకు పెట్టగలిగితే నీవు ఏ మేలును, ఏ పంటను, ఎటువంటి ఆశీర్వాదాలను కోసుకుంటావు అనేది దేవుని వాక్యం ద్వారా మనం తెలుసుకుందాం. ప్రియులారా, కీర్తనలు 91:14లో మనం చూసినట్లయితే, కీర్తన 91:14లో చూసినట్లయితే ప్రియులారా, కీర్తన 91:14,
అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక
అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక.
నేను అతన్ని తప్పించెదను.
మొట్టమొదటిగా దేవుణ్ణి నీవు ప్రేమించే పెట్టుబడి ఒకవేళ పెడితే, అంటే నీ పెట్టుబడి దేవుని పట్ల ఏంటో తెలుసా? నైవేద్యము కాదు, బలి కాదు, కృత్రిమమైనది ఏదీ కాదు. కానీ నీవు హృదయమంతటితో దేవుణ్ణి ప్రేమించగలిగితే, హృదయం నిండా దేవుని ప్రేమకు చోటు ఉంటే, దేవుణ్ణి ప్రేమించే లక్షణము నీ జీవితంలో ఉంటే, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో నీవు దేవుణ్ణి సేవించడం అంటే అర్థమేంటో తెలుసా? దేవుణ్ణి ప్రేమించడం. నీవు దేవుణ్ణి సరిగ్గా ప్రేమిస్తే దేవుడు నీకు ఇచ్చే ఫలం ఏంటో తెలుసా? నీవేదైనా ప్రమాదంలో ఉండేటప్పుడు దేవుడు కలుగు చేసుకుని నిన్ను ఆపద నుంచి తప్పిస్తాడు. నీ ఆశ ఏంటి? నేను క్షేమంగా ఉండాలి, నేనే ప్రమాదంలో పడకూడదు, నా జోలికి ఏ కీడు రాకూడదు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినా ఏ అపాయము నా దగ్గరికి రాకూడదనేదే కదా నీ ఆలోచన. అలాంటప్పుడు దేవుడు మాట్లాడుతున్నటువంటి అంశం ఏమిటో తెలుసా? ప్రభునందు ప్రియులారా, దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ దేవుణ్ణి ప్రేమించే లక్షణము నీ జీవితంలో ఉంటే, దేవుణ్ణి నీవు ప్రేమిస్తే, 91వ కీర్తన 14వ వచనం ప్రకారము, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పిస్తాను. దేని నుంచి తప్పిస్తాడు? అపాయము నుంచి తప్పిస్తాడు, ప్రమాదము నుంచి తప్పిస్తాడు, ఆపదల నుంచి తప్పిస్తాడు. ఏమండి, పాప బంధకముల నుంచి నిన్ను తప్పిస్తాడు, సాతాను వైరము నుంచి నిన్ను తప్పిస్తాడు, సాతాను ఊరి నుంచి నిన్ను తప్పిస్తాడు, సాతాను గురికి దొరకకుండా నిన్ను తప్పించి నిన్ను ఆయన రెక్కల చాటున కాచి భద్రపరుస్తాడు. నువ్వు పెట్టుబడి పెట్టాల్సింది ఏంటో తెలుసా? దేవుణ్ణి కేవలం ప్రేమించాలి. ప్రేమించిన వారిని ఆయన ఏం చేస్తాడు తెలుసా? ఆయన ఏం చేస్తాడంటే, ఆయన ఎల్లకాలము వారికి కాపలాగా ఉంటాడు, తన దేవదూతలను కాపలాగా ఉంచుతాడు. అంతేకాకుండా వారికి ఏ ఆపద రాకుండా, ఆపదలో పడకుండా వారిని తప్పించే ప్రయత్నం చేస్తాడు. అది నీ వాహన ప్రమాదం కావచ్చు, కొన్నిసార్లు చిటికలో సర్వని ఒక్క క్షణములోనే ఎంటుకు వాసులోనే ప్రమాదము తప్పిపోయిందంటే కారణం అది నీ గొప్పతనం కాదు, కానీ దేవుడు నిన్ను తప్పించాలని తన దేవదూతలకి అనుమతినిచ్చాడు కనుక, నీ గురించి ఆయన తన దేవదూతలకు ఆజ్ఞాపించి బాధ్యతను అప్పగించాడు కనుక దేవుడు నిన్ను తప్పించి ప్రమాదంలో పడకుండా నిన్ను కాపాడి ఉన్నాడు. 91:14లో మరొక మాట ఉంటుంది, అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పించెదను, అతడు నామమును ఎరిగినవాడు కనుక నేను అతనిని. ఆయన తప్పించడం మాత్రమే కాదు, ఆయన ప్రేమిస్తే ఆయన నిన్ను ఘనపరుస్తాడు. ఘనహీనమైనటువంటి పాత్రలను పెంట కుప్పల నుంచి దీనులు పైకి లేవనెత్తువాడు, ఘనహీనముగా ఉన్నటువంటి పాత్రలను ఘనపరిచే దేవుడు, బలహీనమైనటువంటి వృక్షాన్ని బలమైనటువంటి అనేకులకు ఆహారం ఇచ్చే వృక్షముగా, అనేకులకు అనేక పక్షులకు ఆశ్రయము దొరికే వృక్షముగా నిన్ను నన్ను తయారు చేయగలడు. దేవుణ్ణి ప్రేమించడము నీ పెట్టుబడి అయితే దేవుడి నుంచి ఫలితాలు వచ్చేవేంటో తెలుసా? నిన్ను ఏ అపాయము రాకుండా నిన్ను తప్పిస్తాడు. రెండోది, నిన్ను బలహీనమైనటువంటి, ఒకప్పుడు బలహీనంగా ఉన్నటువంటి నిన్ను బలపరిచి ఘనపరిచే బాధ్యత తీసుకుంటాడు. నీవు ఘనపరచబడాలని ఒకవేళ నువ్వు కోరుకుంటున్నట్లయితే, దేవుని వాక్యం వింటున్న వారులారా, నీవు అనుకుంటున్నావా నేను సమాజంలో గొప్పవాడుగా ఉండాలి, సంఘములో ఒక ఉన్నత స్థానంలో ఉండాలి, సంఘములో వాక్యము చెప్పేవాడిగా ఉండాలి, సంఘములో ప్రార్థన చేసేవాడిగా ఉండాలి. ఆ ప్రార్థన ఎలాగుండాలో తెలుసా? దేవుని హృదయాన్ని చేరేటట్టుగా ఉండాలి. దేవుడి నుంచి జవాబు వచ్చే ప్రార్థన నేను చెయ్యాలి అనుకున్నట్లయితే తద్వారా ఏమవుతుందో తెలుసా? నీకు ఘనత దొరుకుతుంది. నీవు చేసినటువంటి ప్రార్థన దేవుడు విని, దేవుడు నీ ప్రార్థనకు సమాధానం ఇచ్చి ఎదుటివారి గురించి నీవు చేసినటువంటి ప్రార్థన ద్వారా స్వస్థపరిస్తే దేవుడు అక్కడ కనిపించడు, కానీ నీవే నీ ప్రార్థన వలన దేవుడు కార్యం చేస్తాడనే విషయాన్ని నిన్ను గుర్తించి ఏం చేస్తారు తెలుసా? అందరూ నిన్ను గొప్ప చేస్తారు, నీకు మర్యాదనిస్తారు, గౌరవాన్ని ఇస్తారు. తద్వారా నీ పేరు ప్రఖ్యాతులు దేవుని నామ మహిమార్థమై పైకి వెళ్తూ ఉండాలి. ఈరోజు అనేకులు స్వస్థతా వరాలు కలిగి ఉన్నారంటే, ఈరోజు అనేకులు దేవుని వాక్యం చెప్పుట ద్వారా అనేక మందిని దేవుని వైపు లాక్కున్నారు అంటే, అనేక మంది దేవుని మాటలు, ప్రవచన వరములు, వివేచన వరములు, గొప్ప గొప్ప స్వస్థతా వరములు కలిగి ఉన్నవారు అందరూ ఎలాగున్నారంటే, ఒకప్పుడు ప్రియులారా దేవుని ద్వారా వారు కార్యాలు జరిగించుకొని సమాజంలో వారు ఘనతకు ఘనులుగా ఎంచబడ్డారు. దేవుడు ఘనపరిచాడు. అయితే నేటి దినాల్లో ఘనపరిచిన తర్వాత వారి జీవితాలు దేవుడి దగ్గర నుంచి తప్పిపోయి వారే దేవుడిగా మారిపోయే ప్రమాదం ఉంది. అలాగూ కాకుండా దేవుణ్ణి నువ్వు ప్రేమించినప్పుడు ఆయన నిన్ను ఘనపరుస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, అతడు నాకు మొరపెట్టగా, 15వ వచనం, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చేదను.
నీవెప్పుడైనా బాధపడ్డావా? నీవెప్పుడైనా ఏడ్చావా? నీవెప్పుడైనా అబ్బా తండ్రి అన్నావా? ఎవరైనా నేను బాధ పెడుతున్నప్పుడు నువ్వు ప్రార్థన చేస్తే ఆయన ఏం చేస్తాడో తెలుసా? ఆయనను ప్రేమించడం వలన నీకు కలిగే మరొక బెనిఫిట్ ఏంటంటే, నీకు కలిగే ఆశీర్వాదం ఏమిటంటే, నీకు కలిగే ప్రతిఫలం ఏంటో తెలుసా ప్రియులారా? ఆయన నీవు ప్రార్థన చేస్తే, నీవు మొరపెడితే ఆయన వింటానని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, 91:15లో చూసినట్లయితే ఆయన మనకు శ్రమలో తోడై ఉంటాడు. అతడు నాకు మొరపెట్టగా, 15లో అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉంటాను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేస్తాను అంటున్నాడు. శ్రమలో అతనికి తోడై ఉంటాను. నా తోడుగా ఉన్నవాడవు, నా చేయి పట్టి నడుపువాడవు. ప్రియులారా, దేవుడు తోడు నీకుంటే ఈ లోకంలో ఉన్నతి పదవిలో ఉన్నవారు, ఏమండి, పదవుల్లో ఉన్నవారు, కలెక్టర్ గారు నీకు తెలుసు అనుకో, ఎంత గంభీరంగా ఉంటావు. ఒక పోలీస్ కమిషనర్ గారు నీకు బాగా పరిచయం ఉన్నారనుకో, నీకెంత ధైర్యంగా ఉంటుంది. అలాంటిది మనందరినీ పుట్టించిన, ఈ సృష్టినే సృష్టించినటువంటి సృష్టికర్తను నువ్వు ప్రేమించడం వలన నీకేమవుతాడో తెలుసా ప్రియులారా? అతడు నేను అతనికి శ్రమలో నేను అతనికి తోడై ఉంటాను. పెళ్లి భోజనాలకు అందరూ వస్తారు, ఫంక్షన్లు చేస్తే అందరూ వస్తారు. కష్టంలో ఉన్నప్పుడు, ఇబ్బందులో ఉన్నప్పుడు వచ్చేవారే దేవుడు ప్రియులారా. ఈ లోకంలో ఎవరూ రాకపోవచ్చు, కానీ దేవుణ్ణి నీవు ప్రేమించినప్పుడైతే, దేవుణ్ణి నీవు ప్రేమించినట్లయితే, ఆ పెట్టుబడి నీవు దేవుని కొరకు నీ ప్రేమ అనే పెట్టుబడిని పెడితే నీవు ఆపదలో ఉన్నప్పుడు అతను నీకు తోడై నిలుస్తాడు. ఎంత గొప్ప మాట! దేవునికి మహిమ కలుగును గాక. అంతేకాకుండా అతన్ని విడిపించడమే కాకుండా అతను గొప్ప చేసే బాధ్యత తీసుకుంటాడు. ఏం చేస్తాడు? ఐదో మాట, ఆయన మనల్ని గొప్ప చేస్తాడు. ఇదంతటికీ పెట్టుబడి ఏంటో తెలుసా ప్రియులారా? ఒకటే పెట్టుబడి. నీ జీవితంలో, నా జీవితంలో దేవుణ్ణి ప్రేమించడం ఒక్కటే పెట్టుబడి. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేసి మన జీవితాల్లో అద్భుతాలను, ఆశ్చర్యకార్యాలను చేయునుగాక. ఆమేన్. మనందరం లేచి నిలబడి చివరి ప్రార్థన ఆశీర్వాదాన్ని చేసుకుందాం. మా పరమ తండ్రి, నీ పరిశుద్ధ ఘననామానికి వందనాలు. నిన్ను ప్రేమిస్తే మమ్మల్ని ఏ విధంగా దీవిస్తావో మీరు మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు. మా దగ్గర నుంచి బలును కోరుకునేవాడు కాదు, నైవేద్యములు కోరే దేవుడువు కాదు నాయనా. కేవలం నా ప్రేమను మాత్రమే కోరుకుంటూ ఉన్నాం. నేను నిన్ను ప్రేమిస్తే నాకు అనేకమైనటువంటి ఫలాలు వరాలు దొరుకుతాయి నాయన. ఆ విధంగా నిన్ను ప్రేమించే కృప మాకు అనుగ్రహించండి. విన్నటువంటి వాక్యం ద్వారా ప్రభా, I love you Jesus అని బోర్డుల మీద రాసుకోవడం, గోడల మీద రాసుకోవడం, ప్రభువా పచ్చబొట్టులు పొడిపించుకోవడం, ఇగో టీవీల మీద పెట్టుకోవడం కాదు, కానీ నిజంగా మిమ్మల్ని ప్రేమించే భక్తులుగా మేము ఉండే కృప అనుగ్రహించండి. నిన్ను ప్రేమించడం వలన మాకు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. మీకు మిమ్మల్ని ప్రేమించే పెట్టుబడి మేము పెడితే మేము అనేకమైనటువంటి ఫలాలు పొందుకుంటాం కనుక నాయన, ఆ విధంగా మిమ్మల్ని ప్రేమించే కృప అనుగ్రహించండి. ఈ పూట సంఘానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరిని పేరు పేరును దీవించండి. ప్రేమించే గుణము, ప్రేమించే ఘనత నాకును మాకును అనుగ్రహించమని, మా కుటుంబాలను దీవించమని, నీ మహిమ కొరకే వాడుకోమని, సంఘాన్ని దీవించండి, దైవ సన్నిధి కుటుంబాన్ని దీవించండి, దైవ సన్నిధి ప్రార్థనా సహవాసాన్ని ఇగో తండ్రి నూతన సంవత్సరంలో రెట్టింపు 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 ఆశీర్వాదం వైపు నడిపించమని ప్రభువా, మీ కొత్త ఆత్మలతో, మీ నూతనమైనటువంటి ఆత్మలో పాడైపోయి బాగుపడినటువంటి ఆత్మల చేత, నశించిపోచినటువంటి ఆత్మల చేత, తప్పిపోయినటువంటి ఆత్మల చేత మీ సంఘాన్ని నింపి నడిపించమని, అనేక కుటుంబాలను ఆదరించేవారుగా ఈ సంఘాన్ని ఉంచమని కోరుకుంటూ వాక్యం ద్వారా మాట్లాడినందుకు నీకు వందనాలు తెలియజేస్తూ యేసు వారి పరిశుద్ధ నామం పెట్టుకుని ప్రార్థన వేడుకొనుచున్నాము తండ్రి. మన పరమ తండ్రి అయినటువంటి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్యమైనటువంటి సహవాసం కూడి వచ్చిన మనకును సకలలోక పరిశుద్ధులకు సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.